మీరు ప్రేమించిన ప్రతిదీ ఒక్కరోజులోనే పోతే మీరు ఏమి చేస్తారు? మీ సంపద పోయింది. మీ కుటుంబం కోల్పోయింది. మీ ఆరోగ్యం చిన్నాభిన్నమైంది. అప్పటికి మీరు దేవుని మీద నమ్మకాన్ని ఉంచుతారా? అతని విశ్వాసం అగ్నిపరీక్షలో శోధించబడింది మరియు అతను ఈ ప్రపంచానికి నేర్పింది పిడుగుల మధ్య ఎలా ఆరాధించాలో. ఇది యోబు కథ. చాలా కాలం క్రితం ఉజ్ దేశంలో యోబు అనే ఒక మనిషి జీవించేవాడు. ధర్మశీలుడు, నిర్దోషుడు, దేవుని పట్ల లోతైన భక్తి కలిగినవాడు. అతడు కేవలం బంగారు, వెండి ధనంతో కాదు, నైతికత, దయ, భయభక్తులతో కూడిన సంపదతోనూ శ్రీమంతుడు. 10 మంది పిల్లలు, వేలాది పశుసంపదలు, ఎంతో మంది సేవకులతో కలసి యోబు తూర్పు దేశమంతటిలోనే గొప్పవాడిగా పరిగణించబడేవాడు. కాని యోబు తన ఆశీర్వాదాలను తక్కువగా భావించలేదు. ప్రతి ఉదయం అతడు త్వరగా లేచి ప్రార్థన చేసేవాడు, తన కోసమే కాకుండా తన పిల్లల కోసము. ఒకవేళ వారు తమ హృదయాలలో పాపం చేసి ఉంటే వారికి బలి అర్పిస్తూ దేవుని ముందెప్పుడూ లోబడి ఉండేవారు. భూమికి చాలా ఎత్తులో పరలోకానికి సంబంధించిన న్యాయసభల్లో ఒక సంభాషణ సాగుతోంది. దూతలు దేవుని సన్నిధిలో చేరారు. వారిలో ఒకడు కూడా వచ్చాడు, అపవాది అయిన సాతాను.
యోబు ప్రేమతో కాదు, ఇతర ఉద్దేశంతోనే నిన్ను ఆరాధిస్తున్నాడు. కాని మీరు అతన్ని కాపాడుతున్నారు కాబట్టి అన్ని తీసేసి చూడు, అతను నీ ముఖం మీదే నిన్ను దూషిస్తాడు.
దేవుడు, యోబు హృదయాన్ని తెలిసినవాడు, ఆ పరీక్షను అనుమతించాడు. నీకు కావలసినది చేయి అని ఆయన చెప్పారు. కాని యోబు శరీరాన్ని తాకవద్దు. ఒకే ఒక్క రోజులో యోబు జీవితం తలకిందులైంది.
ఎద్దులు మరియు గాడిదలు షెబాయులచే దాడి చేయబడ్డాయి. సేవకులు చంపబడ్డారు. ఆకాశం నుంచి అగ్ని పడింది. గొర్రెలు సజీవంగా కాలిపోయాయి. కల్దీయులు ఒంటెలను ఎత్తుకెళ్లారు. నీ కుమారులు, కుమార్తెలు విందులో ఉన్న సమయంలో శక్తివంతమైన గాలి ఇంటిని ఢీకొట్టింది. వారు అందరూ మరణించారు. యోబు తన వస్త్రము చింపుకున్నాడు. నేలకూలి పడ్డాడు. అయినా ఆయన ఆరాధించాడు.
నేను నా తల్లి గర్భం నుండి దిగంబరిగానే వచ్చాను, దిగంబరిగానే వెళ్తాను. ప్రభువు ఇచ్చాడు, ప్రభువు తీసుకుని పోయెను. ప్రభువు నామము స్తుతింపబడునుగాక.
కాని సాతాను ఇప్పటికీ ఆగలేదు. అతడు దేవుని దగ్గరకు తిరిగ వచ్చి అన్నాడు.
అతని శరీరాన్ని కొట్టు, అతను నిన్ను ఖచ్చితంగా శపిస్తాడు.
అందుచేత యోబు అరికాళ్ల నుండి తల వరకు బాధాకరమైన పుండ్లతో బాధపడ్డాడు.
నీవు నిజాయితీని ఇప్పటికీ పాటిస్తున్నావా? దేవునిని దూషించి మరణించు.
మనము దేవుని నుండి మేలును మాత్రమే స్వీకరించి కష్టాన్ని స్వీకరించకూడదా?
వేదనలో కూడా యోబు తన పెదవులతో పాపం చేయలేదు. 7 రోజులపాటు యోబుతో అతని స్నేహితులు మౌనంగా కూర్చున్నారు. వారు చివరికి మాట్లాడినప్పుడు వారి మాటలు యోబును గాయపరచిన ప్రతి నొప్పికంటే గాఢంగా తాకాయి.
యోబు, నువ్వు పాపం చేసి ఉంటావు. నిర్దోషులు బాధపడరు.
పశ్చాత్తాపపడు. బహుశా దేవుడు మిమ్మల్ని తిరిగి స్వస్థపరుస్తాడు.
కాని యోబుకు తాను తప్పు చేయలేదని తెలుసు. అతను దేవుణ్ణి ప్రార్థించాడు.
ప్రభువా, నువ్వు ఎక్కడ ఉన్నావు? తూర్పున, పడమరన నిన్ను వెతుకుతున్నాను, కాని నిన్ను కనుగొనలేకపోతున్నాను.
నా విమోచకుడు జీవిస్తున్నాడని నాకు తెలుసు, మరియు చివరికి ఆయన భూమిపై నిలబడతాడు.
సుడిగాలి నుండి దేవుడు ప్రత్యుత్తరం ఇచ్చారు. వివరణలతో కాదు, కాని ఆయన మహిమను తెలియజేసే ప్రశ్నలతో.
నేను భూమి పునాదులను వేసినప్పుడు నీవెక్కడ ఉన్నావు? నీవెప్పుడైనా ఉదయాన్ని ఆజ్ఞాపించావా? మెరుపులను వాటి దారిలో పంపుతావా?
యోబు అనగదొక్కబడ్డారు.
నా చెవులు నిన్ను గురించి విని ఉన్నాయి, కాని ఇప్పుడు నా కళ్ళు నిన్ను చూశాయి.
తాను గ్రహించని విషయాల గురించి మాట్లాడినందుకు చింతించాడు.
నేను బూడిదలో మరియు ధూళిలో పడి పశ్చాత్తాపపడుతున్నాను.
మరియు యెహోవా యోబు యొక్క సంపదను తిరిగి ఇచ్చాడు, మునుపటి కంటే 2 రెట్లు ఎక్కువ.
అతని ఆరోగ్యం తిరిగి వచ్చింది.
అతనికి అందమైన మరియు ఆశీర్వదించబడిన కుమారులు మరియు కుమార్తెలు ఎక్కువ మంది కలిగారు. మరియు యోబు నిండు జీవితాన్ని గడిపారు, తనతో పాటు అగ్నిలో నడిచిన దేవుడిని ఎప్పటికీ మర్చిపోలేదు. విశ్వాసం అనేది సౌకర్యంలో ప్రదర్శించబడదే, కాని అన్ని కోల్పోయినప్పుడు దేవుని మీద నమ్మకముంచినప్పుడు నిజంగా రుజువు అవుతుంది. యోబు వలె మనం ప్రతి తుపానులోనూ ఇలా చెప్పగలగాలి: యెహోవా నామమునకు మహిమ కలుగునుగాక.